హాయ్ వివర్స్, మనం వచ్చేసి 1వ తరగతి Telangana government first language చూస్తున్నాము. కొంగ సోపతి. సోపతి అంటే దోస్త్ అనమాట. Telangana భాషలో వచ్చేసి సోపతి. కొంగ స్నేహము. ఇక్కడ చూడండి, కొంగ స్నేహం కొంప ముంచిందనమాట. ఈ యొక్క లెసన్ గురించి మనము తెలుసుకోబోతున్నాము. కొండ పక్క చెరువులో కోటి చేపలెండురా. చాలామంది చాలా చెరువుల్లో మామూలుగా చేపలు ఎక్కువగా ఉంటాయన్నమాట. కోటి చేపలు ఉండేరా, కోటి చేపలు ఉన్నాయంట. చేపలతో సోపతి చేసే కొంగ చూడరా. చేపలతో స్నేహం చేసిందనమాట. ఈ యొక్క దోస్తానా చేసింది ఈ యొక్క కొంగ. మాటలెన్నో చెప్పారా, వాటిని నమ్మించరా. మాటలెన్నో చెప్పిందనమాట. నేను ఇక్కడ ఈ యొక్క చెరువు బాగా ఎండిపోతూ ఉంది, మిమ్మల్ని వచ్చేసి వేరే దగ్గరికి తీసుకెళ్తాను ఎలాగో అట్లా నమ్మించిందనమాట ఆ యొక్క చేపల్ని. రోజుకొక్క చేపను కొంచబోయి మింగెరా, తీసుకెళ్ళి దాన్ని వచ్చేసి ఒక్కొక్క దాన్ని మింగేసిందనమాట. మింగగా మింగగా ఎండ్రి ఒకటి మిగిలరా, దాన్ని చూడ విడువక కొంచపోతుండగా. సరే ఎలాగైనా సరే ఈ యొక్క కొంగ వచ్చేసి మనల్ని కాపాడుతూ ఉంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాయన్నమాట ఈ యొక్క చేపలన్నీ. ఒక ఆ యొక్క లాస్ట్లో ఈ యొక్క ఎండ్రకాయను వచ్చేసి తీసుకుంది. తీసుకునేసరికి బండ మీద చేప ముండ్లు ఎండ్రకాయ చూసారా. ఈ యొక్క ఎండ్రకాయ వచ్చేసి మొత్తం చేపల యొక్క ముళ్ళులన్నీ చూసేసి కొంగ బావ దొంగ బుద్ధి ఎండ్రికి ఎరుకాయరా. దానికి తెలిసిపోయిందనమాట. ఈ యొక్క దొంగ బుద్ధి అంతా తెలిసిపోయింది. కొంగ యొక్క దొంగ బుద్ధి అంతా తెలిసిపోయి ఏం తెచ్చుకుందంటే దాన్ని పట్టుకొని తీసుకెళ్తూ ఉండేసరికి ఎండ్రకాయకు వచ్చేసి బాగా కటింగ్ లాగా ఉంటాయన్నమాట తన యొక్క చేతులు కాళ్ళు. చూడండి, అక్కడ చూడండి, మనం చూసినట్లయితే కటింగ్ బ్లేడ్ మాదిరిగా ఉంటుంది. తెలివి తెచ్చుకొనినరా కొంగ మెడను కొరికెరా. కొంగ మెడను వచ్చేసి ఒక కొరుకు కొరికింది. దొంగలతో సోపతి ప్రాణాలకు ఆపతి. కాబట్టి మనం వచ్చేసి దొంగలతో దోస్తానా చేయకూడదు. ఇలాంటి వాళ్ళతో మనము ఎప్పటికీ దోస్తానా చేయకూడదు అనేటువంటిది ఈ యొక్క లెసన్ ద్వారా మనకు అర్థమైంది.